మీరెందుకు దునుకులాడుతుండే మీకేమక్కడ వచ్చింది మీకొక్కటి చెప్తున్నా నేను గ్యారంటీగా పోలీసు మిత్రులారా ఈ పోయి రాత్రి మీ డైరీలలో రాసుకోండి మీ డైరీలలో రాసి పెట్టుకోండి వందకు వంద శాతం ఇలా తెలంగాణ చెలరేగిన పరిస్థితికి మళ్ళ వచ్చేది బీఆర్ఎస్ గవర్నమెంటే అది ఎవరు కూడా ఆపలేడు అది ఎవరి తరం కాదు ఎవరి వశం కాదు మీకు తెలియదా మీరు పోలీసు ఉద్యోగాలు చేస్తున్నారు మీరు చదువుకోలేదా మీ కూడా విజ్ఞానం ఉంది కదా వీళ్ళు దొంగ వాగ్దానాలు చేయలేదా ప్రజలను మోసం చేయలేదా ప్రజాస్వామ్యంలో ప్రజలకు అడిగే హక్కు లేదా మీరెందుకు కేసులు పెడుతున్నారు నాకు అర్థంగా మీరెందుకు దునుకులాడుతున్నారు మీరెందుకు బలైతారు రేపు మీకు రాజకీయాలు ఎందుకు మీ డ్యూటీ మీరు చేయండి మేము బీఆర్ఎస్ ఎప్పుడు శాసనాన్ని ఉల్లంఘించాం చట్టాలను ఉల్లంఘించాం అయినా నేను ఒక్క మాట మళ్ళా చెప్తా ఉన్నా మీకు ఆల్రెడీ చెప్తా ఉన్నారు పార్టీ నుంచి ఎక్కడ ఇవ్వాలని మీ మీద అన్యాయం కేసులు పెట్టినా మన టిఆర్ఎస్ లీగల్ సెల్ వీరులు ఉన్నారు మీరు భయపడే అవసరం లేదు న్యాయస్థానాలని అక్కడ పోరాటం చేద్దాం మీకు అండగా కేసీఆర్ ఉంటాడు బీఆర్ఎస్ ఉంటుంది అందరం ఉంటాం ఇక ఈడికెళ్ళి నేను కూడా ఊకోను నేను బయలుదేరతా యాందాకైనా మంచిదే ఎవరేమైనా సంగతి ఏందో ఎవరైనా లెక్క ఏందో అన్నీ కూడా లెక్కలు తీద్దామని మనవి చేస్తా ఉన్నా ఈ రకంగా మనం ముందు పోవాలి ఒక్క మాటలు నన్ను ఉన్నదా ఇలా ఇయల ఈ ప్రభుత్వం ఈ కాంగ్రెస్ నయవంచక ప్రభుత్వం సంక్షేమంలో ఫెయిల్ నీళ్ళలో ఫెయిల్ పొలాలకు నీళ్ళు సాగు నీళ్ళలో ఫెయిల్ కరెంటు సరఫరాలో ఫెయిల్ రైతు బంధులో ఫెయిల్ విత్తనాలు ఎరువులు సరఫరాలో ఫెయిల్ ఫెయిల్ ధాన్యం కొనుగోలు ఫెయిల్ పల్లెలు పట్టణాల అభివృద్ధిలో ఫెయిల్ భూముల ధరలు పెంచడంలో ఫెయిల్ మరి దేంట్లో పాస్ అయిండు ఎటువంటి అటు వర్రుడు దేవుళ్ళ మీద ఒట్టు పెట్టుడు అబద్ధ వాగ్దానాలు చేసుడు కమిషన్ అట ఇరవై ముప్పై శాతం కమిషన్లు తీసుకున్నాడు సంచులు నింపుడు సంచులు మోసుడు అంతేనా కరెక్టేనా ఈ మాట అన్నా కరెక్టేనా నేను చెప్పి అన్ని ఫెయిల్ అయిందా ఈ ప్రభుత్వం నిజమైంది ఒకసారి చేతులు అవటరు దయచేసి చే లేవట్రా ఫెయిల్ ఈ మాట ఇరవై శాతం ముప్పై శాతం కమిషన్లు నేను అంటలేను అంటలేను ఎవరన్నారు స్వయంగా ఆర్థిక మంత్రి చాంబర్కు పోయి రెండు వందల మంది కాంట్రాక్టర్లు వాళ్ళు లొల్లి మమ్మల్ని ఇరవై ముప్పై శాతం కమిషన్ అడుగుతుండ్రు ఇది ఏమన్యాయం అని చెప్పి సెక్రటేరియట్లో చెప్పిన మాట నేను చెప్తా ఉన్నా ఈ విధంగా మాజీ సర్పంచులు పాపం వాళ్ళు పనిచేసినమేమో బిల్లులు అంటే వాళ్ళ గోస ఉత్తుకుంటా ఉన్నారు వాళ్ళేం పాపం చేసినారు ఈ విధంగా ఘోరం ఇంకా ఈ అందానికి ఈ అందానికి ఏం మాట్లాడతారు కేసీఆర్ నువ్వు రా అసెంబ్లీకి ఏ నీ కాయగూరకుడు ముచ్చట్టింటాను కా పిల్లలు అడిగితేనే మీ జవాబు చెప్తలేరు పిల్లలు అడిగితేనే చెప్తలేరు ఉన్నది ఉన్నట్టు నిలబెడితే ఆర్థిక మంత్రి అసెంబ్లీలో లేచి ఇరవై శాతం కమిషన్ తీసుకుంటాను కేటీఆర్ మాట్లాడితే ఆయన లేచి భుజాలు దడుముకుంటున్నాడు నీకెందుకు ఆ బాధ నువ్వు తీసుకుంటున్నా నీకు బాధ ఉండాలి కదా లేచి పేదలు ఉని పెడతా ఉన్నాడు ఆయన అసెంబ్లీలో ఈ విధంగా చాలా గందరగోళంగా అవివేకంతో అజ్ఞానంతో చాలా ఘోరం చేసి అడ్డమైన మాటలని చెప్పాను దాంతోని మనం కూడా గోల్మాలైపోయినాం తీర్థం బోదాం తిమ్మక్క అంటే వాడు గుళ్ళే మనం సల్లే ఆ గతికి తెచ్చింది ప్రజల గతి మరి మనం కూడా ప్రజలు కూడా ఆలోచన చేయాలి ఆవేశం కాదు గాడిదలకు గడ్డేసి బల్రకి పాల్పడితే వస్తాయి వస్తాయా మరి ఇప్పుడు ఏం చేయాలో ఆలోచించాలి ఓ తమ్ముడు అన్నడు హైదరాబాద్లో ఇల్లు ఇలుగులో కొడితే కేసీఆర్ అన్నా యాడున్నావు నువ్వు రావాలి కట్టి వాంచేట పడితే యుద్ధం అంది చేయమని పడుతుంది అంతేనా ఇది కూడా విచారిస్తా ప్రజలు మీకు అర్థం కావాలని నేను చెప్తా ఉన్నా అందుకే పూడగొత్తుకున్న కాన్నే వెతుక్కోవాలి మీ వెంట బీఆర్ఎస్ ఉంటుంది మీ వెంట కేసీఆర్ ఉంటాడు వంద శాతం మళ్ళా తెలంగాణ విజయం సాధించాలి గులాబీ జెండా ఎగిరేయాలి అద్భుతమైన తెలంగాణను మళ్ళీ సాధించాలి ఇక బీజేపీ కదా పదకొండేళ్ళ రాజ్యం చేయబట్టి తెలంగాణకు పదకొండు రూపాయలు ఇచ్చిండ్రా వాటిదే మానం బబ్రాజమానం శుష్క ప్రియాలు శూన్యాస్తాలు తప్ప ఏమి ఇయ్యలే నూట యాభై ఏడు కాలేజీలు పెడితే మెడికల్ కాలేజీలు ఒక్కటన్నా తెలంగాణకు ఇచ్చిండ్రా ఒక ప్రాజెక్ట్ కన్నా జాతీయ హోదా ఇచ్చిండ్రా ఇక కాంగ్రెస్ వాడు ఇట్లా అంటే బీజేపీ వాడు అట్లా ఏది లేదు ఇక ఉల్టా మనయే ఖమ్మంలో ఏడు మండలాలు గుంతుకున్నారు శ్రీలేరు ప్రాజెక్టు గుంతుకున్నారు నరేంద్ర మోడీ మాట్లాడతాడు ఏం మాట్లాడతాడు తెలంగాణ అని తెలంగాణలో సంతోషపడితే తల్లిని చంపి బిటన్ బాతికి ఇచ్చింది ఉంటాడు ఎన్నోసార్లు అంటే ఒక్కసారి కాదు ఈ విధంగా అది కూడా మనం ఆయనకి వచ్చేది కాదు ఈ సందర్భంలో ఒక మాట బీజేపీ అంటే నా జ్ఞాపకం వచ్చింది ఇయాల కేంద్ర ప్రభుత్వం అనే ఆపరేషన్ పేరు మీద లో యువకులను గిరిజనులను ఊచకోత పోతా ఉన్నారు ధర్మం కాదు వీళ్ళు ఏమైతున్నది నక్సలైట్లు ప్రతిపాదన పెడుతున్నారు మేం ప్రభుత్వం దగ్గరకు వచ్చి చర్చలు చేయడానికి సిద్ధంగా ఉంటున్నారు నేను కోరుతా ఉన్న కేంద్ర ప్రభుత్వాన్ని బలమున్నది కదా అని సంకుంటే ఓడు కాదు అది ప్రజాస్వామ్యం కాదు ఆపరేషన్ కగార్ వెంటనే ఆపేయండి వాళ్ళని పిలిచి ఆ నక్సలైట్లను పిలిచి డెమోక్రటిక్ స్పేస్ ఇచ్చి చర్చలు జరపండి వాళ్ళు ఏం మాట్లాడతారో చూడండి అది కూడా నల్లనా తెల్లనా దేశం ముందరికి రాని కానీ అట్లా కాదు మొత్తం ఏరి పారెత్తం కోసి పారెత్తం నరికి పారెత్తం అంటే మిలిటరీ ఉన్నది మీ దగ్గర కొడతారు కానీ ప్రజాస్వామ్యం అనిపించుకోదు ఈ మాట ఢిల్లీకి ఉత్తరం పంపిద్దామా పంపిద్దామా మీరందరు సపోర్ట్లు కొడితే తీర్మానంగా భావించి దాన్ని కేంద్రానికి పంపిద్దాం ఇక్కడ ముప్పై ఈ సందర్భంలో ఈ రజతోత్సవ వేళ నేను మీ అందరికీ ఇక్కడ ఉన్న వాళ్లకు సభలో లేని వాళ్లకు టీవీలో నా మాటలు వినే వాళ్ళకు యావత్తు తెలంగాణ సమాజానికి బీఆర్ఎస్ గులాబీ జెండా రజతోత్సవ శుభాకాంక్షలు మరొకసారి తెలియజేస్తూ మీరందరూ కూడా ధైర్యంగా ఉండండి మళ్ళీ బీఆర్ఎస్ తెచ్చుకుందాం బ్రహ్మాండమైన పరిపాలన అందించుకుందాం వీళ్ళు జరగొట్టేటి అన్ని మళ్ళీ మంచిగా చేసుకుందాం బ్రహ్మాండంగా ముందుకు పోదాం పురోగమించుదాం ఒక అద్భుతమైన తెలంగాణ ప్రతి వ్యక్తి ముఖంలో చిరునవ్వులు చిందించే తెలంగాణ తయారు చేసుకుందామని చెప్పి మీ అందరికీ మనవి చేస్తూ ఇంత పెద్ద ఎత్తున ఈ సభకు గవర్నమెంట్ వచ్చిన ఏడాది నెలలోనే మీరు కదిలి వచ్చిందంటే మీరు కూడా ఒక నిర్ణయానికి వచ్చినట్టు కనబడుతూనే ఉంది ఓట్లు వస్తాయని చూస్తాను నేను ఇంకో మాట చెప్పాలి ముఖ్యమైన మాట ఏంటంటే వీళ్ళు అక్కడిక్కడ ఎందుకంటే మీరు లేచిండ్రు ఫోటోల కోసం ఒక మాట చెప్పాలి ఏంటి ప్రభాకర్ రెడ్డి అని మా ఎమ్మెల్యే ఉంటుంది దుబ్బాక ఎమ్మెల్యే ఆయనతో ఎవరు హైదరాబాద్లో మాట్లాడితే అన్న ఇంకా మూడేళ్ళు భరించాన్న ఈ గవర్నమెంట్ అని మాట్లాడింది ఆయన మాట చెప్పింది విలేకరులు అలా చూసారా మా గవర్నమెంట్ పడగొడతాడట మేమెందుకు వడగొడతాం రభయ్ మాకేమైనా కాల్చేరు గురుగులో పెట్టినా మేమా కిరికిరి పని చెయ్యం బిడ్డ మీరే ఉండాలి ఓట్లు తీసుకున్నారు చక్కగా పని చేయకపోతే మీ ఈపులు ప్రజలే సాఫ్ చేస్తారు అంతే కదా మేము వడగొట్టాం మీ గవర్నమెంట్ వడగొట్టాం ఎందుకంటే మీ సంగతి ఏందో మా సంగతి ఏందో ప్రజలకు పూర్తిగా అర్థం కావాలి గులాబీ సైనికులకు నా ఒక్కటే మాట మనం ఏనాడు మనం పుట్టిందే పదవులు త్యాగం చేసి పుట్టిందే రాష్ట్ర సాధన కోసం స్వార్థం కోసం మనం పనిచేయలే మీ అందరి నాయకులను కార్యకర్తలను కోరేది ఒకటే తెలంగాణ సమాజం అద్భుతంగా పురోగమించేదాకా మనం పనిచేస్తూనే ఉండాలి గవర్నమెంట్లో ఉన్నా ప్రతిపక్షంలో ఉన్నా ప్రజల పక్షాన ఉండాలి ప్రజలకు అండగా ఉండాలి ప్రజల సమస్యల మీద పోరాటం చేయాలి వాళ్ళకు అండదండలుగా ఉంటూ పురోగమించాలి అదే మన కర్తవ్యం అందులోనే మనకు అన్ని పదవులు వస్తాయి అది పెద్ద ఇష్యూ కాదు ఎన్ని వేల మంది మనవలు ఎంత బ్రహ్మాండంగా ముందుకొచ్చారు కాబట్టి మీరు కూడా ఆ విధంగా రావాలి లాస్ట్ మాట ఈ సభ నిర్వహించినటువంటి మిత్రులు కోచంపల్లి శ్రీనివాసరెడ్డి గారికి భాస్కర్ గారికి పెద్ద సుదర్శన్ రెడ్డి గారికి రవీంద్రరావు ఎమ్మెల్సీ గారికి వారికి నేను ధన్యవాదాలు చెప్తా ఉన్నా ఇక్కడ భూములు ఇచ్చి బ్రహ్మాండంగా ఆదరించిన ఈ ఎల్కతుర్తి చుట్టుపక్కల గ్రామాల ప్రజలకు కూడా రైతులకు కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా ఈ రజతోత్సవ శుభాకాంక్షలు మీ అందరికీ మరొకసారి తెలియజేస్తూ నేను మీరు సెలవు తీసుకుంటా ఉన్నా జై తెలంగాణ జై తెలంగాణ జై తెలంగాణ ధన్యవాదాలు ఇక ఇప్పుడు లొలిపెట్టరు బాగా లొల్పెట్టరు అది తెలంగాణ తల రాతను మార్చిన నవ వసంత విపక్ష దోపిడి విలయంలో విలవిలలాడిన వేదన అస్తిత్వం కై ఆరాట పడిన ఆత్మ గౌరవ భావన మకాలు అన్నీ మెలువు దోపిడి పిడికిలెత్తితే కాల్చి చంపినా రక్త చిత్రల రాదిడి పదవున కోసం గదవును ఊసిన మోసాలతోనే ఘోసా తెలంగాణ రేషాని గుప్పినా కేసియారే బండుసా అవధున వెడలో కూల గంటనే గులాబీ దెండ గమచిండు అవధున వెడలో కూల గంటనే గులాబీ దెండ గమచిండు